గగన్ వాళ్ళ చెల్లితో అమ్మతో భూమి పలకరిస్తే పలకరించండి, మాట్లాడండి, పాత భూమిని ఎట్లా చూస్తారో అలాగే చూడండి అని చెప్తాడు. ఈ ఒక్కరోజుని మన జీవితాల్లో నుండి తీసేద్దాం, ఎప్పట్లానే మన ముగ్గురు ఒకరికి ఒకరం అని చెప్పి వెళ్ళిపోతాడు. పౌర్ణమి ఏంటమ్మా అన్నయ్య అని బాధపడుతూ ఉంటుంది. ఈలోపు చెర్రీ జీవితంలో నా భాగస్వామి అయిపోయావు భూమి నువ్వు అన్న గగన్ మాటలు, భూమి కూడా మా అబ్బాయిని ప్రేమిస్తుంది అన్న శారదా మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. ఎప్పుడైనా ప్రేమ మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పాను అన్న భూమి మాటలు కూడా గుర్తొస్తాయి. బిందు చెర్రీని అన్నయ్య ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. దానికి చెర్రీ అన్నయ్యని మరీ అంతగా ఏడిపించకుండా అవమానించకుండా ఉండాల్సింది అని అంటాడు. ఎంత కాదనుకున్నా ఎంతో కొంత స్వార్థం ఉంటుంది కదా, ఏం జరిగినా మన మంచికేలే అనుకున్నాను అన్నయ్య అంటుంది. శాడిస్టు అని చెర్రీ తిడుతుంటే భూమి ఒకవేళ నేను కూడా ప్రేమిస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతే నీ పరిస్థితి ఏంటి అన్నయ్య అని అడుగుతుంది. అవును, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి నేను ఆలోచించలేదే అంటాడు. ఒకవేళ నిజంగానే భూమి అలా వెళ్ళిపోయి ఉంటే నేను చచ్చిపోయి ఉండేవాడిని అని అంటాడు చెర్రీ. దానికి నువ్వు చచ్చిపోతే నేను ఏమైనా పండగ చేసుకుంటానారా అంటుంది బిందు. భూమి శరత్ చంద్ర దగ్గరికి వచ్చి అంకుల్ అంటుంది. దానికి శరత్ చంద్ర నేను నిన్ను దత్తత తీసుకుంటున్నానమ్మా, తీసుకోవటానికన్నా ముందే పిలవకూడదా ఏంటి, ఇంకా అంకుల్ ఏంటి, నాన్న అని పిలువు అంటాడు. అపూర్వ షాకింగ్గా చూస్తుంది. భూమి నాన్న అని పిలుస్తుంది. నేను బయటికి వెళ్ళొస్తాను నాన్న అని అడుగుతుంది భూమి. దానికి శరత్చంద్ర కారు తీసుకెళ్ళమ్మా అంటాడు. వద్దు నాన్న నేను ఆటోలో వెళ్ళొస్తా అంటుంది. దానికి శరత్చంద్ర ఇవాల్టి నుండి నువ్వు ఈ శరత్చంద్ర కూతురివి, నీకు నా కూతురిగా ఈ ఇంట్లో సర్వ హక్కులు ఉంటాయి అంటాడు. నువ్వు కారులోనే వెళ్ళాలి అని చెప్పి పంపిస్తాడు. ఒక్క నిమిషం ఉండమని వెళ్ళిపోతున్న భూమికి శరత్చంద్ర లోపల నుండి ఒక ఫోన్ తీసుకొచ్చి ఇస్తాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న అంటుంది భూమి. దానికి కృష్ణప్రసాద్ తీసుకో అమ్మా, బావగారు ఏది చెప్పినా మంచికే చెప్తారు, నానిస్తే కూతురు కాదనకూడదు అని అంటాడు. భూమి శారదకి ఫోన్ చేస్తుంది. శారదకి చాలా కోపం వచ్చినా కోపంనంతా కంట్రోల్ చేసుకొని గగన్ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని చెప్పమ్మా భూమి అంటుంది. ఆంటీ ఒకసారి మీతో మాట్లాడాలా ఆంటీ అని భూమి అడుగుతుంది. ఓ ఇంకా నీ దగ్గర మాట్లాడడానికి మాటలు మిగిలున్నాయా అని శారద గారు అడుగుతారు. చెప్పాల్సిందంతా దత్తత తీసుకున్న మీ నాన్నగారి సమక్షంలో చెప్పేశాం అనుకున్నానే అని అంటారు శారద గారు. ఒకసారి ఇంటికి వచ్చి మాట్లాడతాను ఆంటీ అని భూమి అడుగుతుంది. ఏ ఇంటికి అని శారదా గారు అంటారు. మన ఇంటికి ఆంటీ అని భూమి అంటుంది.
చూడమ్మా భూమి, నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు. మన ఇల్లు అంటే అది నీ ఇల్లు, నీ ఇల్లు అంటే అది శరత్చంద్ర గారి ఇల్లు. ఆ ఇంటికి వెళ్ళి ఎవరితో మాట్లాడడానికైనా నా పర్మిషన్ అవసరం లేదు అని శారదా గారు అంటారు. భూమి అంటే మీరుంటున్న ఇంట్లో నాకు స్థానం లేదా ఆంటీ? అది మన ఇల్లు అనే హక్కు నాకు లేదా? లేదమ్మా అని శారదా గారు అంటారు. భూమి అలా రోడ్డు దగ్గర ఆగి ఉండటం చూసి గగన్ కారు ఆపి తను కూడా కిందకి దిగి భూమి దగ్గరికి వచ్చి ఏమైంది భూమి అని అడుగుతాడు. అలా ఉన్నావేంటి, ఎనీ ప్రాబ్లం? ఏంది అలా చూస్తున్నావు, నేను ఏమైనా తప్పుగా మాట్లాడానా అని గగన్ అడుగుతాడు. నేనే తప్పుగా మాట్లాడాను అని అంటుంది భూమి. ఇంతమందిలో నేనే మిమ్మల్ని అవమానించాను అని అంటుంది. ఓ అదా అని అంటాడు గగన్. That's okay భూమి, మాకు అవమానం జరిగిందని నువ్వు ఏడుస్తున్నావా అని అంటాడు. అవమానాలు మాకు అలవాటు అయిపోయాయి, నువ్వు చేసింది అవమానం అని కూడా నేను అనుకోవట్లేదు భూమి అంటాడు గగన్. నేను చేసుకున్న అపార్థానికి అదొక గుణపాఠం భూమి అంటాడు. నేర్చుకున్న పాఠాలు గుర్తుండకపోవచ్చు కానీ ఎదురైన గుణపాఠాలు మనల్ని బాగా చక్కదిద్దుతాయని నేను ఎక్కడో విన్నాను అని అంటాడు గగన్. నువ్వు నేర్పిన గుణపాఠానికి thanks భూమి అంటాడు గగన్. దయచేసి ఇంతకు ముందు మాట్లాడినట్టుగా మాట్లాడండి అని అడుగుతుంది. ఫస్ట్ ఏడుపాపు, ఎవరైనా చూస్తే నేను ఏడిపిస్తున్నాను అనుకుంటారు, క్యారెక్టరే డిగ్రేడ్ అవుతుంది, ప్లీజ్ స్టాప్ క్రయింగ్ అంటాడు.